ప్రియమైన సహోదరి సహోదరులకు అందరికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో నాతో పాటు లైవ్లోకి వస్తున్న ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాలపు శుభాలు, దైవాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుడు మరొక దినాన్ని మనకు అనుగ్రహించి, మెలకువను అనుగ్రహించి, సజీవులుగా ఉంచి ఆయనతో కలిసి ప్రార్థించటానికి దేవుడు మంచి దినాన్ని, మరొక దినాన్ని మనకిచ్చినందుకు ఆయనకు కృతజ్ఞతా వందనాలు చెల్లిస్తూ ఈ ఉదయకాలపు ప్రార్థన మనం ప్రారంభించుకుందాం. అంతకంటే ముందు ఒక చిన్న వాక్యాన్ని మనం చదువుకొని తర్వాత మనం ప్రార్థనలోకి వెళ్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఏ ప్రాంతంలో నుండి లైవ్లోకి వస్తున్నారో, ఏ ప్రాంతంలో నుండి మాతో కలిసి ప్రార్థిస్తున్నారో మీరు కామెంట్స్ చేయగలిగితే మీ కామెంట్స్ మేము చూసి ఆ కామెంట్స్ కొరకు మేము ప్రార్థన చేస్తాం. అవసరమైతే ప్రత్యేకంగా మేము మా ప్రార్థనా సమయంలో జ్ఞాపకం చేసుకుంటాం. కాబట్టి మీరు ఏ ప్రాంతం నుండి ఈ లైవ్ వీక్షిస్తున్నారో కామెంట్స్ రూపంలో మీరు తెలియజేయండి. ప్రియమైన సహోదరి సహోదరులకు, నాతో పాటు లైవ్లోకి వస్తున్న ప్రతి వారికి ప్రతిదినం ఉదయకాల ఐదు గంటల ప్రార్థన సమయాన్ని మీరు సద్వినియోగపరుచుకుంటూ నాతో కలిసి లైవ్లోకి వస్తున్నందుకు ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాము. అదే ఈ ఉదయకాలం మనం ఒక వాక్య భాగాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం పదవ వచనాన్ని మనం చదువుకొని వాక్యాన్ని ధ్యానించుకుందాం. సింహపు పిల్లలైనను లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక నా ప్రియులారా, సింహపు పిల్లలకైనా కొన్ని సందర్భాలలో లేమి, ఆకలి, కష్టం ఎదురవుతుందేమో కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని, ఆయనను ఆశ్రయించు వారికి ఆకలి దప్పిక సమీపించవని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నా ప్రియుల బిడ్డలందరికీ అట్టి కృప దేవుడు అనుగ్రహించునుగాక. నువ్వు ఎట్లాంటి లేమిని కలిగి ఉన్నావో, ఎట్లాంటి కరువు నువ్వు కలిగి ఉన్నావో నాకు తెలియదు, కానీ దేవునికి సమస్తం తెలుసు. మన కరువు పరిస్థితి, మన ఇబ్బందికరమైన పరిస్థితులు, లేమి, వస్త్రహీనత, కన్నీళ్ళు, అప్పులు సమస్తం దేవుడికి తెలుసు కనుక మనం ఆయన పాదాలు పట్టుకొని, దేవా నువ్వు మాకు వాగ్దానం చేసావు కదా, సింహపు పిల్లలైన లేమి గలవై ఉంటాయేమో కానీ నిన్ను ఆశ్రయించువారు ఏ మేలు కొదువై ఉండరని, నిన్ను ఆశ్రయించే వారికి కొదువు లేకుండా చేస్తానని వాగ్దానం చేసావు కదా ప్రభువా. మా జీవితాలలో నువ్వు కరువు, వస్త్రహీనత లేకుండా అయ్యా కొదవలు కొరతలో కొదవలన్నీ తీర్చి సమృద్ధిగా మమ్మల్ని ముందుకు నడిపించమని మనందరం దేవుణ్ణి అడిగి పాదాలు పట్టుకొని బతిమాలదాం. ఆయనను ఆశ్రయించటం అనేది చాలా ప్రాముఖ్యమైన సంగతి కనుక కష్ట సమయంలో యెహోవాను ఆశ్రయించేవారు సురక్షితముగా రక్షించబడునని దేవుని వాక్యం సెలవిస్తుంది కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మనందరం మరొకసారి ప్రభు పాదాలు పట్టుకొని దేవుని బతిమాలుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, సర్వోన్నతుడగు దేవా, నీకు వందనాలు, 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 స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మా తండ్రి మరొక మారు నీ పాద సన్నిధికి వస్తా ఉన్నాం. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడివి, మాకు ఆధారమై ఉన్న దేవుడివి ప్రభు. సింహపు పిల్లలైనను లేమి గలవై ఆకలి కొనునేమో గాని నిన్ను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు ప్రభువ. నా తండ్రి, ఈ వాగ్దానం మేము స్వతంత్రించుకుంటూ, మీ వాగ్దానం మేము ఆయన నమ్ముతూ, ఈ వాగ్దానం మీద విశ్వాసం ఉంచుతూ నాయన ఈ నూతన దినాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. అయ్యా, ఇదిగో నాతో పాటు కలిసి లైవ్లోకి వస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి, కామెంట్స్ చేసేవారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ లైవ్ కార్యక్రమాన్ని నాయన బలపరిచి ముందుకు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభు. అయ్యా, ఈ ఉదయకాలం నాయన నీ బిడ్డలందరికీ ఈ నూతన దినం నాయన ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా మార్చి నీ బిడ్డలను ముందుకు నడిపించండి, ప్రోత్సాహపరచండి. బలముతో, శక్తితో నీ బిడ్డలను నాయన ఈ లోకంలో నడిపించండి ప్రభువా. నీ వందనాలు, స్తోత్రాలు. నా తండ్రి, ఈ మలినమైన లోకంలో, ఈ పాప సంబంధమైన లోకంలో బిడ్డలు మేము అందరం కలిసి ప్రయాణిస్తున్నప్పుడు ఎక్కడా సాతాను దాడులు మా మీద జరగకుండా నీ పరిశుద్ధాత్మ బలమును, అభిషేకమును మా మీద ఉంచి నీ నామ మహిమ కొరకు వాడుకోండి ప్రభు.
నా తండ్రి మరొకసారి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము. అయ్యా, నీ బిడ్డలు ఎక్కడనైనా జారిపోకుండా నమ్మకస్తులైన నా తండ్రి నీ కొరకు బ్రతికే కృపను దయచేయండి ప్రభువా. సంఘాలలో నాయన పరిచర్య చేస్తున్న బిడ్డలు, సంఘాలలో నాయన సేవకులకు సహకారంగా ఉంటున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారు ప్రభు. వాళ్ళని దీవించండి, ఆశీర్వదించండి, వాళ్ళని బలపరచండి, వాళ్ళ సాక్షి జీవితాలు కాపాడండి ప్రభువా. నీ వందనాలు, స్తోత్రాలు. సాక్ష్యం చెదిరిపోవుట కంటే ప్రాణం పోవుట అయ్యా మాకు మేలు నాయన. అయ్యా అదిగో సాక్ష్యాలు కాపాడండి తండ్రి. అలాగే సేవకులని జ్ఞాపకం చేసుకోండి. దూర ప్రాంతాలలో, దగ్గర ప్రాంతాలలో నీ సేవకులు పరిచర్య చేస్తూ ఉండగా నీ సేవకులకు అయ్యా కష్ట సమయంలో మీరు తోడుగా ఉండండి నా తండ్రి. అదిగో వాళ్ళ సేవకులు నాయన ఎక్కడెక్కడ మందిరాలు కడతా ఉన్నారు, ఎక్కడ నాయన నీ బిడ్డలు పరిచర్య చేస్తూ ఉన్నారు, అక్కడ సమృద్ధిని దయచేయండి, సహకారులను లేవనెత్తండి ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి మరొకసారి నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉండగా సేవకులందరికీ మంచి వా అయా వాహనాలు సిద్ధపరచండి ప్రభువా. వాహనాలు లేక ఎంతో మంది సేవకులు సఫర్ అవుతున్నారు ప్రభువా, నీ వందనాలు. ఎంతో మంది సేవకులు ఇబ్బంది పడతా ఉన్నారు. సేవకులకి వాహనాలు సిద్ధపరచండి తండ్రి, నీ వందనాలు. అలాగే ప్రభువా సేవకులకు వస్త్రాలు, ఆహారం సమృద్ధిగా సిద్ధపరచండి అయ్యా. ఎంతో మంది సేవకులు నాయన అయ్యా వాళ్ళు త్యాగపూరితమైన సేవ పరిచర్య కొనసాగిస్తున్నారు. లేమిడి, కొరత, ఇబ్బంది ఎదురైనను తట్టుకొని నాయన నీ కొరకు నిలబడాలని నీ సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు ప్రభు. సేవకులను బలపరచండి తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి అయ్యా మా ఆత్మీయ దైవజనులు, మా ఆత్మీయ తండ్రి నాయన శాలేమన్నయ్య కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. నీ సన్నిధిలో నాయన నీ బిడ్డకు మంచి ఆరోగ్యము దయచేయండి. అనేకులకు నాయన నీ బిడ్డ నాయన ఇంకా సువార్త చెప్పాలి. దేశాలు, రాష్ట్రాలు ఈ పరిచర్య దాటిపోవాలి ప్రభు. దూర ప్రాంతాలలో తండ్రి సన్నిధి పరిచర్య జరగాలి ప్రభు. అయ్యా అదిగో తండ్రి అనేక భాషలలో తండ్రి సన్నిధి వాక్య పరిచర్య వినబడాల ప్రభువ. ఆత్మ రక్షణ జరగాల అయ్యా. భారతదేశంలో అయినా క్రైస్తవ దేశంగా మారిపోవాల ప్రభువ. క్రైస్తవుల అయ్యా క్రైస్తవులంతా ఐక్యత కలిగి ప్రార్థించడానికి సహాయం దయచేయండి. క్రైస్తవులలో ఐక్యత తీసుకురండి ప్రభువా, నీ వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో ఇదిగో నాతో కలిసి ప్రార్థిస్తున్న నీ బిడ్డలందరినీ, లైవ్లోకి వస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వ్యాధి బాధల్లో ఉన్న వారికి స్వస్థతను దయచేయండి. అప్పుల బంధకాలలో ఉన్న వారికి యేసు నామములో అప్పులన్నీ కొట్టివేయండి ప్రభు. సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలు సిద్ధపరచండి. వివాహం కాని వారికి యేసు నామములో వివాహ వివాహాలు సిద్ధపరచండి ప్రభు. గర్భఫలం లేని వారికి నా తండ్రి గర్భఫలం సిద్ధపరచండి. అయా ఇదిగో తండ్రి, కుటుంబాలలో సమాధానం లేని వారికి సమాధానము సిద్ధపరచండి ప్రభు. ప్రభువా, ఎంతమంది అయితే శోధించబడతా ఉన్నారో, ఎంతమంది అయితే నాయన దుఃఖంలో ఉన్నారో, ఎంతమంది అయితే వేదనలో ఉన్నారో, నా తండ్రి నువ్వు ఎరిగిన దేవుడివి ప్రభువా. మరోసారి నీ బిడ్డలందరికీ నెమ్మదిని దయచేయండి, ఓదార్పుని దయచేయండి. దుఃఖంలో ఉన్న వారికి నాయన కన్నీరు తుడిచి ఆదరణ దయచేయండి ప్రభువా. హాస్పిటల్లో ఉన్న వారికి స్వస్థతను దయచేయండి ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు. కోర్టు సమస్యల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి ప్రభువా. వ్యాపారం చేసుకునే వాళ్ళకి మంచి అయ్యా వ్యాపారం కొనసాగే కృపను దయచేయండి తండ్రి. వ్యాపారంలో నష్టపోకుండా నీ బిడ్డలు మెలకువ కలిగి వ్యాపారం చేసే కృపను దయచేయండి ప్రభువా. అయ్యా కష్టపడిన ఆయన వ్యవసాయం చేస్తున్న రైతులను జ్ఞాపకం చేసుకోండి, రైతుల్ని బలపరచండి. వారికి నాయన ఎక్కడ నష్టం జరగకుండా మీరే నీ బిడ్డలను ఆదుకోండి ప్రభు. వాతావరణాన్ని మీ బిడ్డలుగా స్వాధీనపరిచి పంట నష్టపోకుండా మీ కాపుదల భద్రత మెండుగా దయచేయండి ప్రభు. వాహనాలు తోలుతున్న డ్రైవర్లను జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డలకు మీరు తోడుగా ఉండండి, క్షేమాన్ని భద్రత అనుగ్రహించండి ప్రభు. అలాగే నా తండ్రి మరొకసారి నాయన మా భారతదేశం కొరకు ప్రార్థిస్తున్నాం. దేశంలో నాయన మానభంగాలు, మటర్లు ఆపండి ప్రభువా. అయ్యా మతోన్మాదం ఆపండి ప్రభువా. ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవటం ఆపండి తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి మరొకసారి నీ సన్నిధిలో నాతో కలిసి ప్రార్థిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నా, కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నా, అయ్యా సంఘ బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నా. సంఘ బిడ్డలందరి కుటుంబాలలో నెమ్మది ఆశీర్వాదము మెండుగా కలుగునుగాక. సంఘ బిడ్డలకు నాయన అయ్యా మెలకువ దయచేయండి. ప్రార్థనలో కలిసి నాయన అందరూ ఐక్యతగా ఉండటానికి కృప చూపండి. ఆదివారం ఆరాధనలు, శుక్రవారం ప్రార్థనలు, ఏకుజాము ప్రార్థనలు అన్ని నాయన జయకరంగా జరిగించండి. దేవా ఇదిగో తండ్రి సంఘ బిడ్డలలో నాయన సహకారులుగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. పరిచర్య చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి.
అయా మందిరంలో నాయన మిగిలిపోయిన పరిచర్య అంతటిని జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ఆ పరిచర్య అంతటిని కుడి ఎడమలకు విస్తరింపజేయండి ప్రభు. నీవే నీ నామ ఘనత కొరకు మరొకసారి నాయన నన్ను కూడా నాయన అభిషేకించి నూతన బలముతో, నూతన ఆత్మతో, నూతన అభిషేకంతో అయ్యా ముందుకు నడిపించండి. నాకు అనుగ్రహించిన కుటుంబం అంతటిని దీవెనకరంగా మార్చండి. బిడ్డలకు తోడుగా ఉండండి తండ్రి. కుటుంబాన్ని క్షేమంగా భద్రంగా కాపాడండి. అనేకులు నాయన నీ రెక్కల నీడలోకి వచ్చి మారు మనసు పొంది రక్షణ పొంది నిత్య రాజ్యానికి వచ్చినట్లు నాయన మరొకసారి నీ ప్రాణం త్యాగం నీ త్యాగం వ్యర్థమైపోకుండానట్లు బిడ్డలను ఆకర్షించి రక్షించి నీ నామానికి మహిమ తెచ్చుకో తండ్రి. ఉదయకాలపు ప్రార్థన ముగిస్తూ ఉండగా నీవే ఘనత పొందుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఎంతవరకు లైవ్ లో ఉన్న బిడ్డలందరికీ మరొకసారి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికి వందనాలు.